ఈ లేపనాన్ని యోనిపై ఈ విధంగా బాగా రుద్ది 15 నుండి 20 నిమిషాల వరకు ఉంచుకొని కడిగేసుకున్నారంటే నల్లగా మైల పడిపోయినట్టుగా కనిపిస్తున్నటువంటి యోని తెల్లగా కనిపించడం అనేది జరుగుతుంది. హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు చాలామంది స్త్రీలు నెలసరి మొదలయ్యాక యోనిని నెలసరి సమయాల్లో బ్లీడింగ్ అవుతున్నప్పుడు సరిగా శుభ్రం చేసుకోకపోవడం వల్ల, అంటే కడుక్కోకపోవడం వల్ల, మరియు విస్పర్ లాంటివి పెట్టుకొని కానీ బట్ట కట్టుకోవడం కానీ చేసేవారు వాటిని అలాగే రోజంతా ఉంచుకోవడం చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల కొంతకాలానికి యోని నల్లగా మాడిపోయినట్లుగా అయిపోతుంది. ఇలా నెలసరి సమయాల్లో రక్తం వల్ల సరైన జాగ్రత్తలు పాటించకపోవడం వల్ల నలుపుగా అయిన యోనిని తిరిగి తెలుపుగా చేసే చిట్కా ఇది. ఇక ఈ చిట్కాలోకి వెళ్ళడానికి ముందుగా మీరు గనక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో చూడండి, మీకు దీనికి కావాల్సినటువంటి పదార్థాలను చూపిస్తున్నాను. ఇది చూడండి, ఇది కలబంద. సో మీరు కలబంద గుజ్జును ఈ విధంగా నేను ఆల్రెడీ మీకు వీడియోలో చూస్తున్నారు కదా, ఆ సైడుకున్నటువంటి ముళ్ళను తీసేసి లోపలి గుజ్జును తీసుకోండి కాస్తంత. దాంతోపాటుగా మీకు రెండవది ఇది చూడండి, ఇది కొత్తిమీర ఆకు. ఈ కొత్తిమీర ఆకును కూడా మీరు కాస్తంత తీసుకోండి. తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి ఈ విధంగా. ఇప్పుడు మీరు నిమ్మకాయను కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఒక నిమ్మకాయను తీసుకొని దీన్ని రెండు ముక్కలుగా కట్ చేసి ఇందులో నుండి సగం ముక్కను మాత్రం తీసుకోండి, సరిపోతుంది, ఫుల్గా అవసరం లేదు. సగం ముక్కను తీసుకొని దీని రసాన్ని కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి గాను మీరు ఒక మిక్సీ జార్ని తీసుకోండి. తీసుకొని ఇందులో ముందుగా సగం నిమ్మకాయ రసాన్ని ఇందులో పిండేసేయండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర ఆకును మరియు కలబంద గుజ్జు ఆల్రెడీ తీసి పెట్టుకున్నారు కదా కాస్తంత, ఈ కలబంద గుజ్జును కూడా ఇందులో వేసేసి ఈ మూడింటిని కూడా బాగా గ్రైండ్ చేయండి. ఇప్పుడు చూసారు కదా వ్యూవర్స్, సో ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత దీన్ని మీరు ఒక గిన్నెలోకి వడపోసి పెట్టుకోవాల్సి ఉంటుంది ఈ రసాన్ని. ఇలా ఒక గిన్నె తీసుకోండి. దాంతోపాటుగా వడపోయడానికి ఒక జాలి లాంటిది కానీ, లేదు అంటే బట్ట కానీ తీసుకోండి. బట్టతో కూడా మీరు వడపోయవచ్చు, లేదు ఇలా జాలితో పాటైనా మీరు వడపోయడానికి బాగుంటుంది. సో ఇలా పూర్తిగా రసాన్ని అంటే నిమ్మకాయ రసము మరియు కలబంద రసము, దాంతోపాటుగా ఈ కొత్తిమీర ఆకు రసం కూడా బాగా వచ్చేలా పిండండి ఈ విధంగా. చూసారు కదా వ్యూవర్స్, సో ఇది రెడీ అయిపోయింది. ఈ పిండినటువంటి ఈ రసాన్ని తీసుకొని మీరు వారానికి 3 సార్లు లేదంటే 4 సార్లు కూడా యోనికి అప్లై చేయండి. మీకు నేను ఎగ్జాంపుల్గా కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా ఫ్రెష్గా తయారు చేసుకొని మీరు యోని పైన అంటే మీకు ఎక్కడైతే నలుపుగా కనిపిస్తుందో ఆ ప్లేస్లో ఇలా ఈ తయారు చేసుకున్నటువంటి రసాన్ని బాగా అప్లై చేయండి. ఒక 4 to 5 minutes వరకు కూడా ఇలా మసాజ్ కూడా చేయండి. బాగా అక్కడ ఉన్నటువంటి మైలను తీసే విధంగా మీరు బాగా మసాజ్ కూడా చేయండి. చేసి ఒక 15 నుండి 20 నిమిషాల వరకు అలాగే ఉంచుకోండి. తర్వాత మీరు కడిగేసుకోండి. దీన్ని మీరు నార్మల్గా వారంలో ఒక 3-4 టైమ్స్ స్నానం చేయడానికి ఒక 15-20 నిమిషాల ముందుగా ఇలా చేస్తూ ఉన్నారంటే ఈ నలుపుగా అయినటువంటి యోని తిరిగి తెలుపుగా కావడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.